ఏమవుతుందంటే
హాయ్ ఫ్రెండ్స్, మేము మహబూబ్ నగర్కి వచ్చేసాము.
చెప్పు.
దగ్గరలోకి పిల్లల మర్రికి వెళ్తున్నాము. అక్కడ సందర్శించి ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించి అక్కడ పరిస్థితులు ఎంజాయ్మెంట్ చూసుకొని నెక్స్ట్ ప్రోగ్రామ్ ఎంతో అప్డేట్ ఉంటాం. అందరికి హాయ్ చెప్పండి మన friends.
Hi friends. Hi friends.
Okay, hi friends.
Hi.
మేమైతే ప్రస్తుతము మహబూబ్ నగర్లో నుంచి, మహబూబ్ నగర్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో పిల్లల మర్రి అనే పెద్ద మర్రి చెట్టు ఉంటుందంట.
పిల్లల మరి
ఆ మర్రి చెట్టును చూడడానికి వెళ్తూ ఉన్నాము.
పురాతనమైన వృక్షం.
అది 700 సంవత్సరాల చరిత్ర ఉందంట ఆ చెట్టుకు. ఆ చెట్టును మేము చూసి అక్కడ ఉన్న ఆ చెట్టు యొక్క మొత్తం పొదను మొత్తం తీసి మనందరికీ కొరకు చూపిస్తూ ఉంటాము.
మళ్ళీ మీకు చూపిస్తాం.
చూడొచ్చు. ఇంకా మనకు 2 కిలోమీటర్లు అయితే పిల్లల మర్రి వస్తుంది.
రైట్ రైట్
రైట్ రైట్ పోనీ ఇటు ఇటు
మేము ప్రస్తుతం అయితే జర్నీలో ఉన్నాము. 80కి ఇప్పుడు మనము అంటే హైదరాబాద్కు ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది వచ్చినాం? 100 వచ్చినామా?
ఎక్కువ ఎక్కువ
100 వచ్చినాం.
100 కిలోమీటర్లు వచ్చినాం మహబూబ్ నగర్. ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ ఎక్కడెక్కడ పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో ఆ పర్యాటక ప్రదేశాలన్నింటినీ చూసుకుంటూ గోవా బీచ్లో ఫైనల్ చేసి మళ్ళా రిటర్న్లో కొత్త రూట్ ఎంచుకొని మళ్ళీ కొత్త రూట్లో ఉన్న పర్యాటక ప్రదేశాలన్నింటినీ చూసుకుంటూ చూసుకుంటూ మళ్ళీ హైదరాబాదు చేరుకుంటాం.
మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాం.
ప్రస్తుతం అయితే పిల్లల మర్రి చూడడానికి దారిలో ఉన్నాము.
Mahabubnagar. Thank you very much.
Thank you very much. అందరికీ బాయ్ బాయ్.
బాయ్.
బాబు
గిన్ని పెట్టుకొని గివన్నీ పెట్టి ఏం చేస్తున్నట్టయినా.
ఇగో ఇది పిల్లల మర్రి చెట్టు అంటే ఇక ఇది చూడు. అయితే మేము లేటుగా వచ్చేసరికి లోపలికి పోవడానికి లేదు. చూడొచ్చు. ఇది మనం చూసే పిల్లల మర్రి చెట్టు అంటే ఇది బాగుంటుంది అనుకున్నాము. ఎక్కడి నుంచి ఎక్కడ మొలిచిందో తెలియదు, ఎక్కడి నుంచి ఎటు వచ్చిందో కూడా తెలియదు, ఎట్లా ఉన్నదో కూడా తెలియదు.
మీరు చూస్తున్నారు Yadi Talks.
బాగుంది ఫ్రెండ్స్.
బ్రేక్ తర్వాత చూడండి.
ఇగో ఇది మొత్తానికైతే వచ్చినాము. ఇక్కడ చూసుకొని నుంచి గద్వాల, జోగులాంబ గద్వాల అక్కడికి వెళ్ళి
గద్వాల్ కోట, కొత్త కోట.
కోటను చూసి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ప్రయాణం మొదలు పెడతాము. పోతూ పోతూ గోవాకు పోయేసరికి ఎక్కడెక్కడ ఏమేమి చూడదగిన ప్రదేశాలు ఉన్నాయో ఆ ప్రదేశాలన్నింటినీ చూసుకుంటూ చూసుకుంటూ గోవా బీచ్లో స్నానం చేసి తిరిగి వస్తాము. అప్పటి వరకు మా వీడియోలు చూస్తూనే ఉండండి.
ఎక్కడ పోయినా ప్రతి పర్యాటక ప్రదేశాన్ని మాకు వీలైనంతగా తీసి మీ కొరకు చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్.
మీకు
ఇది బాయ్.
బాయ్.
ఇది మళ్ళీ పిల్లల మర్రి చెట్టు అంటే చూడొచ్చు ఇది. ఓకే మరి బాయ్. దానికైతే పైనుంచెలే చూసినాము, ఇంకా వెళ్తా ఉన్నాము ఇక్కడి నుంచి. ఓకే మరి బాయ్. చుట్టుపక్కల
ఇదే టైం అవుట్ అయిపోయింది,
టైం అవుట్ అయిపోయింది, లేటుగా వచ్చినాము. లోపలికి వెళ్ళి చూపించే ఉంటుంది, లోపల పోయేదంట, అట్లా పోయి అలా చూడొచ్చు అంట.
జల్ది వస్తే లోపల
అది ఇక 700 సంవత్సరాల క్రితము వృక్షం అంటే దాన్ని మరి పర్యాటక ప్రదేశంగా గుర్తించింది కాబట్టి ప్రభుత్వము దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి దానికి రిస్ట్రిక్షన్ ఏంటి ఉంటాయి.
టైం
బయట కూడా మర్రి చెట్లు ఉన్నాయి బాగానే చూడొచ్చు, అన్ని మర్రి చెట్లే ఉన్నాయి.
మర్రి చెట్లే అన్నీ.
ఇక చూడొచ్చు. ఇక ఆ పిల్లలేమో కానీ ఈ పిల్లల మరిని చూడొచ్చు.
బండి
ఇగో బంద్ చేయి సార్.
ఇది చూడు,
ఇగో ఇది కూడా మర్రి చెట్టే, బాగుంది.
చూడండి జర జూమ్ ఇక్కడ దగ్గరకు తీసుకురండి, జూమ్ చేయండి.
దానికి సంబంధించి రండి మీరు ఇలా ఒక్క దగ్గరికి రండి,
ఇలా రండి బాబు, ఇలా రండి, దగ్గర రండి, కొంచెం దూరంకి వెళ్ళండి.
ఇలా దగ్గరికి రండి. ఇక చూడొచ్చు. అదిగో ఇది కూడా పట్టుకోండి, ఇది కూడా బాగానే ఉంది. మర్రి చెట్టు చిన్నగా కింద నుంచెలే అన్నీ పెంచింది, దాని విత్తనమే ఇక్కడ ఉన్నట్టున్నది, బాగుంది చూడొచ్చు. మొత్తానికైతే పిల్లల మర్రి చెట్టును చూసి ముగించుకొని తిరుగు ప్రయాణాన్ని
సందర్శన ముగించుకొని
సాగిస్తున్నాము.
సాగిస్తున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళి జడ్చర్ల కోట చూసి అక్కడ కొంచెం ఏదైనా స్నాక్స్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ప్రయాణం మొదలు పెడతాము.
స్నాక్స్
ఇక ముందు ముందు ఎక్కడెక్కడ పర్యాటక ప్రదేశం ఉంటే అక్కడక్కడ మనము చిన్న చిన్న వీడియోలు చేసి మన సోషల్ మీడియాలో పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది, చూడొచ్చు.
వీడియో
ఇది ఇక ఇక్కడ చూడొచ్చు
పిచ్చిపేట బోర్డు.
పిల్లల మర్రి మినీ జూ పార్క్. ఓకే అయిపోయింది. ఓకే నేను తీసిన. రైట్ బాయ్. అన్ని మర్రి చెట్లే ఉన్నాయి దానికి అందంగా. ఓకే మరి ఇక బయలుదేరుతాం. Bye bye friends.
Bye friends.